మల్కాజ్గిరిలోని ఆనంద్ బాగ్లో నివాసముంటున్న మల్లికార్జునరావు ఇంటిపై శనివారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి. తను చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ బిజినెస్ లో గతంలో పార్ట్నర్ గా ఉన్నటువంటి కృష్ణమూర్తిపై అనుమానం వ్యక్తం చేస్తున్న బాధితుడు. పదిహేను మంది కిరాయి వ్యక్తులు అర్ధరాత్రి మూకమ్మడిగా దాడి చేసిన చిన్న కేసుగా పోలీసులు పరిగణించడం వెనక ఆంతర్యం ఏమిటి? అయ్యా సిపి గారు, నాకు ప్రాణహాని ఉంది, నాకు న్యాయం చేయండి. హైదరాబాద్ సిటీలో రోజు రోజుకి పెరుగుతున్న హత్యలు, దాడులు సిటీలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉన్నట్టేనా? ఈ ఘటనపై పోలీసు అధికారులు బాధితులకు సరైన న్యాయం చేస్తారా? మల్కాజ్గిరి ఆనందబాగ్లో నివాసం ఉంటున్న మల్లికార్జునరావు ఇంటిపై శనివారం అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి సుమారు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు గుర్తు తెలియని పదిహేను మంది వ్యక్తులు ఇంటి గేటును పగలగొట్టి సీసీ కెమెరాలను ధ్వంసం చేసి దౌర్జన్యంగా ఇంట్లో వారు నిద్రిస్తున్న సమయంలో మల్లికార్జునరావు మరియు వారి తాతగారిపై ఇంట్లో వారిపై దాడి చేసి ఇంట్లో ఉన్నటువంటి విలువైన ప్రాపర్టీ డాక్యుమెంట్స్ మరియు బీరువా పగలగొట్టి యాభై రెండు తులాల బంగారం, విలువైనటువంటి ఐఫోన్లు దోచుకొని దౌర్జన్యంగా మల్లికార్జునరావుని కిరాతకంగా కొట్టెళ్ళిపోయారు. లోకల్ పోలీస్ స్టేషన్లో ఈ ఘటనపై ఫిర్యాదు ఇవ్వగా మాపై దాడి జరిగిందని, మా యొక్క విలువైనటువంటి డాక్యుమెంట్స్, నగలు, ఫోన్లు దొంగలించారని ఫిర్యాదు చేయగా పోలీసులు చిన్న కేసుగా పరిగణిస్తూ పదిహేను మంది వచ్చి మూకమ్మడిగా దాడి చేస్తే కేవలం ఇద్దరి పేర్లు మాత్రమే ఎఫ్ఐఆర్లో చేర్చుతున్నారని బాధితులు వాపోయారు. నిందితులు మల్లికార్జునరావు మాట్లాడుతూ, గతంలో మేం కలిసి బిజినెస్ చేసినటువంటి శ్రీ కృష్ణమూర్తి ప్లాన్ ప్రకారమే ఈ దాడి చేయించారని ప్రస్తుతం శ్రీకృష్ణమూర్తి అమెరికాలో ఉంటున్నట్లు బాధితుడు చెప్తున్నాడు. నలభై కోట్ల విలువైనటువంటి ఆస్తులు దోచుకెళ్లారని నేను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వగా కేవలం ఇద్దరు వ్యక్తులపైనే ఒక చిన్న కేసు బుక్ చేసి నాలుగు లక్షల ప్రాపర్టీ పోయినట్లే పోలీసు వారు చెప్తున్నారని అంటున్నారు బాధితుడు. కావున పూర్తి ప్లాన్ ప్రకారమే శ్రీ కృష్ణమూర్తి అనే వ్యక్తి గుర్తు తెలియని కిరాయి రౌడీలను నా ఇంటి వద్దకు పంపించి నాపై, నా కుటుంబంపై దాడి చేపించి కోట్ల విలువైనటువంటి ప్రాపర్టీస్ను, నగలు మరియు ఫోన్లను ఎత్తుకెళ్లారని మల్లికార్జునరావు వివరించారు. కావున పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి దాడి చేసినటువంటి దుండగులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని, దాడి వెనుక ఉన్నటువంటి వ్యక్తులను అదుపులోకి తీసుకుని క్లుప్తమైన సమగ్ర విచారణ చేసి తనకు న్యాయం చేయాలని బాధితుడు మల్లికార్జునరావు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు మల్లికార్జునరావు. మేము Anandbagh twenty four dash seventy nine ఆనంద్బాగ్లో ఉంటాను. నిన్న రాత్రి పన్నెండు నలభై ఐదు నిమిషాలకి పన్నెండు నలభై ఐదు నిమిషాలకి ఒక వచ్చి కొంతమంది వ్యక్తులు, ఒక ఏడు మంది ఎనిమిది మంది మగవాళ్ళు, నలుగురు ఆడవాళ్ళు కలిసి వచ్చి మా గేటు పగలగొట్టి లోపలికి వచ్చారు. లోపలికి వచ్చేటప్పుడు ఇంట్లో ఉన్న సీసీటీవీలన్నీ పగలగొట్టారు. మేము లోపల పడుకుని ఉన్నాం, గాఢ నిద్రలో ఉన్నాం. అప్పుడు వచ్చి తలుపుని బాగా బాదుతుంటే మా తాతగారు అక్కడ పక్కన సోఫాలో పడుకుని ఉన్నారు. ఆయన కంగారు పడి నన్ను లేపితే నేను ఇమీడియట్గా ఎవరు లేరేమో అనే ఉద్దేశంతో గబాలను డోర్ తీస్తే నన్ను పైగా పట్టుకుని విపరీతమైన కొట్టుడు కొట్టుకుంటూ తీసుకువెళ్ళి నా మంచం మీద పడేసి నన్ను కొట్టారు. బాగా రిబ్స్ గిబ్స్ అన్నీ బాగా ఇరిగిపోయేట్టు కొట్టారు. లోపల కూడా ప్రాబ్లంగా ఉంది చాలా. అయితే దాంతోపాటు వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు వచ్చిన వాళ్ళు నలుగురు, వాళ్ళు బీరువా తాళాలు తీసి, బీరువా తాళాలు అక్కడే ఉన్నాయి, తాళాలు తీసి దాంట్లో ఉన్న నలభై రెండు డాక్యుమెంట్స్, రిజిస్టర్ డాక్యుమెంట్స్, ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్, యాభై రెండు తులాల బంగారం, ఎనిమిది లక్షల నలభై రెండు వేల రూపాయల క్యాష్ అన్నీ దాంట్లో ఉన్నాయి. అవన్నీ మొత్తం తీసుకుని పోయినారు. తీసుకొని పోతే కంప్లైంట్ ఇచ్చాము పోలీస్ స్టేషన్లో. రాత్రి ఏసీపీ గారును కొంతమంది పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎంక్వైరీ చేశారు. మార్నింగ్ కంప్లైంట్ ఇచ్చాము, కంప్లైంట్ రాసాము. దాంట్లో అంతా క్లియర్గా రాసాము.
మొత్తం మీరు కంప్లైంట్ రాసి ఇచ్చారా? మొత్తం ఎన్ని మంది వచ్చారు, ఏంది అనేది మొత్తం అటాక్ చేసింది?
మొత్తం ఇప్పుడు ఎనిమిది ఒక నలుగురు ఆడవాళ్ళును ఒక ఐదారు మంది మగవాళ్ళు వచ్చారని చెప్పి కంప్లైంట్ రాసి ఇచ్చాము. దాంతోపాటు ఎంత బంగారం పోయిందని చెప్పి అంటే, లేదు అట్లా రాయకూడదు, మీరు బంగారం పోయింది డబ్బులు ప్లస్ డాక్యుమెంట్స్ అని రాయమన్నారు. అలాగే రాశాను. అలా వాళ్ళు త్రీ not nine section ఏదో పెట్టారు.
ఇప్పుడు కేసు ఏం బుక్ చేశారు వాళ్ళు? అంటే ఒకటే కేసు బుక్ చేశారు.
ఒకటే సెక్షన్ చేశారు. ప్లస్ ఇద్దరి మీదే పెట్టారు, ఇద్దరు ఇద్దరి పేర్లే రాశారు.
వాల్యుయేషన్ ఎంత ఇచ్చారు?
వాల్యుయేషన్ మొత్తం దాని దగ్గర దగ్గర నలభై కోట్ల రూపాయల వాల్యూ ఉంటుంది. వాటిని ఇప్పుడు దా ఫోర్ ల్యాక్స్ అని రాశారు, నాలుగు లక్షల రూపాయలు అని రాశారు.
ఫోర్లో మీరు ఇది మీ మీ ముందు రాశారా ఎఫ్ఐఆర్ వీళ్ళు కంప్లైంట్?
నా ముందు రాయలేదు అసలు. నన్ను నేను నాకు ఇంజరీ అయిందని చెప్పి నాకు ఎంసీఆర్ రిపోర్ట్ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
ఉమ్.
తీసుకెళ్తే అక్కడ అక్కడ ఎక్విప్మెంట్స్ లేవు, మీరు గాంధీకి వెళ్ళి జాయిన్ అవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు, ఎంసీఆర్ ఇప్పించారు.
ఉమ్.
అక్కడికి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఏసీపీ గారు పిలిచి మాట్లాడారు.
ఉమ్.
మాట్లాడిన తర్వాత మనకి కాసేపు బయట కూర్చోండి, మనం అన్నీ ప్రిపేర్ అవుతున్నాయని చెప్తాను చెప్ ఎఫ్ఐఆర్ చేద్దామన్నారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత F I R copy F I R F I R చేద్దాం అనుకుని ఎఫ్ఐఆర్ ఇచ్చారు. ఎఫ్ఐఆర్ కాపీలో చూస్తే ఈ విధంగా ఉంది. యాక్చువల్గా ఏంటంటే నేను లేను, నాకు హెల్త్ బాగా విపరీతమైన పెయిన్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్ జాయిన్ అయితే నాకు వేరే వాళ్ళ ద్వారా ఈ కాపీ అందింది.
ఇప్పుడు పోలీస్ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారా లేదా? మాట్లాడుతున్నారా? కమ్యూనికేషన్లు ఉన్నారా?
కమ్యూనికేషన్ చేస్తున్నారు, వాళ్ళని పట్టుకొస్తున్నా ఉన్నారు. కానీ దీంట్లో మాత్రం ఎఫ్ఐఆర్లో ఇద్దరు అని రాశారు. నాలుగు లక్షల రూపాయలు వ్యయమే ఉంటుంది మొత్తం. బంగారము, డాక్యుమెంట్స్ ప్లస్ క్యాష్ ఎనిమిది లక్షల నలభై రెండు వేలు ఉంది. యాభై రెండు తులాల బంగారం ఉంది. ఒక గొలుసు పెద్దది, ఒకటి చిన్న గొలుసు, ఒక డైమండ్ వాచ్ ఒకటి. ఒక
ఇప్పుడు సిపి గారిని ఏం రిక్వెస్ట్ చేసుకుంటున్నారు మీరు?
అయ్యా సిపి గారు, మా పరిస్థితి బాగుండలేదు, మా ఆస్తులన్నీ మొత్తం వాళ్ళు రాత్రిపూట దౌర్జన్యంగా వచ్చి ఎవరో తెలియదు డెకాయిట్ చేశారు. తర్వాత శ్రీకృష్ణమూర్తి అనే ఒక వ్యక్తి పేరు చెప్పి ఆయన డాక్యుమెంట్లు ఇస్తావా లేకపోతే చంపేస్తాం లంజావాడుకో, మన పదిహేను రోజుల్లోపు నిన్ను చంపేస్తాము, నువ్వు ఆయనతో సెటిల్ చేసుకోకపోతే అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరీ పోయినారు.
ఈ కృష్ణమూర్తి అనే మ- మనిషి ఎవరు, వ్యక్తి ఎవరైనా?
శ్రీకృష్ణమూర్తి శ్రీకృష్ణమూర్తి అనే వ్యక్తి మేమును అతను ఒకప్పుడు ఈ బిజినెస్లో పార్ట్నర్గా చేశాము కొంతకాలం. కొంతకాలం చేసినప్పుడు మా ఇద్దరి మధ్య కొంచెం డిస్ప్యూట్స్ వచ్చినాయి ప్రాపర్టీ ఇష్యూస్లో. వస్తే దాని మీద ఒక క్రిమినల్ కేసు అయ్యింది. Fourteen of two thousand twelve అని సిబిసిఐడిలో కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేస్తే దాంట్లో రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల చిల్లర నాకు రావాలని చెప్పి నేను ప్రూవ్ చేశాను. ప్రూవ్ చేస్తే అది సివిల్ మ్యాటర్గా అది కోర్టు కొట్టేసింది.
ఓకే.
అది సివిల్ మ్యాటర్ అని చెప్పింది. ఇది దాంట్లో క్రిమినలిజం ఏమీ లేదు. ఆ రోజున అప్పటి నుంచి కూడా ఇగో ఇవాళ వస్తా, రేపు వస్తా, సంవత్సరానికి వస్తా, నాలుగు రోజులకు వస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. నా నాలుగు రోజులకు వస్తా అని చెప్పి నా మెసేజ్లు పెడతా ఉన్నాడు. మొన్న ఈ మధ్య సీతారామ శాస్త్రి అని వాళ్ళ మే మేనల్లుడు ఉన్నారు. ఆయన ఇద్దరు కలిసి మొత్తం ముగ్గురు కలిపి పార్ట్నర్గా చేశాము వ్యాపారం. ఆయన మొన్న ఈ మధ్య ఒకసారి ఇటు ఇండియా వచ్చాడని తెలిసి వాళ్ళ ఇల్లు హై
ఇప్పుడు ఆయన ఉండారా? మీ పార్ట్నర్ ఉన్నారు ఎవరైనా? పాత ఆయన లేడా ఇప్పుడు ఇక్కడ?
ఇక్కడ ఉండరు, వాళ్ళిద్దరు యూఎస్లోనే ఉంటారు. ఆయన మొన్న ఈ మధ్య సీతారామ శాస్త్రి అని ఆయన నల్లగుంటలో ఉంటారు వాళ్ళ మామగారు. అక్కడికి వచ్చారని తెలిసి వెళితే లేరు. లేకపోతే నెంబర్ ఇచ్చారు, ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ చేశాము. ఫోన్ చేస్తే ఆయన ఇమీడియట్గా రి రెస్పాండ్ అయ్యి, నేను రేపు వారణాసి వెళుతున్నాను, నువ్వు పదిహేను రోజులు ఉంటా అక్కడ, నువ్వు వచ్చి ఒకసారి కలువు మాట్లాడదామంటే నేను వారణాసి పోయి కూడా మాట్లాడాను.
ఇప్పుడు అక్కడ ఉంచి ఆయన సుపారీ ఇచ్చి చేపించాడంటారా మీ మీద అటాక్?
హండ్రెడ్ పర్సెంట్ నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. నాకు రావాల్సిన డబ్బుల్ని ఎగ్గొట్టడానికి వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సీతారామ శాస్త్రి, శ్రీకృష్ణమూర్తి ఇద్దరూ కలిసి ఈ కార్యక్రమం ఈ ఏదో ఒక విధంగా నన్ను తప్పించాలి, నన్ను పక్కకు తోసేసి వాళ్ళు నా ఆస్తుని దోచుకోవాలన్న ఆలోచనలోనే ఉన్నారు. దానికోసం నేను కంప్లైంట్ ఇస్తే ఈ విధంగా మరి ఎఫ్ఐఆర్లో ఇలా రాశారు. దీంట్లోనేమో ఇద్దరే మెంబర్స్ అని రాశారు. దీంట్లో నాలుగు లక్షల రూపాయలు విలువైనవి అన్నారు. డాక్యుమెంట్స్ చాలా వాల్యుబుల్ అని ఉన్నాయి.
అంటే మీరు రిక్వెస్ట్ సిపి గారికి అదే అంటున్నారు, న్యాయం చేయండి అని.
నాకు న్యాయం చేయండి, నాకు ఏ విధంగా న్యాయం చేసి నా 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 సొమ్ము నాకు రికవరీ రికవరీ అయ్యేట్టు కొంచెం నాకు ప్రయత్నం చేయండి. నా డాక్యుమెంట్స్ నావే కాకుండా ఇంకా మా మేము కొంతమంది అగ్రిమెంట్ రాసుకుని ఉన్నాయి, కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ వేరే వాళ్ళవి కూడా మా దగ్గర ఉన్నాయి.
అంటే మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ మీది?
రియల్ వ్యాపారం చేస్తూ ఉంటాం, కొని అమ్ముకోవడం అలా చేస్తూ ఉంటాం. చిన్న చిన్నవి డాక్యుమెంట్స్ వేరే వాళ్ళవి ఉన్నాయి, వేరే వాళ్ళ పేరు మీద ఉన్న డాక్యుమెంట్స్ కూడా దాంట్లో ఉన్నాయి.
అట్లా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి కొన్ని వచ్చి మీ దగ్గర.
వాళ్ళు కూడా మేము ఏంటంటే ఆ డబ్బులు కట్టినప్పుడు అది రిటర్న్ బ్యాక్ ఇవ్వాలి కదా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు రియల్ ఎస్టేట్ బిజినెస్లో?
నేను నైంటీ సిక్స్ నుంచి నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను.
ఆ నమ్మకంతో మీ దగ్గర పెట్టారు తీసుకొని వచ్చి పేపర్లలో.
అవును. అంటే వాళ్ళు అమ్మారు వేరే వాళ్ళకి, దానికి వాళ్ళకి డాక్యుమెంట్ చూపెట్టడానికి తెచ్చి నిన్నే ఇచ్చారు. ఇస్తే దాంట్లో తీరా చూస్తే ఆ డాక్యుమెంట్ కూడా దాంట్లోనే ఉన్నాయి. అలా.
సరే అండి.
Thank you.